అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి gobi fried rice. Gobi fried rice ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాండి. ప్లీజ్ సపోర్ట్ మీ, మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Please support me. ఇప్పుడు వీడియో చూద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల మైదా తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల మైదా తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మొక్కజొన్న పిండి అండి, రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వేయించిన జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ తీసుకున్నాను. కరివేపాకు చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఈ మసాలాలు ఈ పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయకూడదు, ఒకేసారి కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవాలి. మరీ పలచగా కలుపుకోకూడదండి, కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు క్యాబ్ కాలీఫ్లవర్ ముక్కలకు పట్టాలి కదా, తిక్కుగా కలుపుకోండి. పలచగా కలుపుకుంటే మనకు ముక్కలకు పట్టదు, ఆయిల్లో వేయంగానే విడిపోతుంది. అందుకని కొంచెం తిక్కుగా కట్ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకున్నాను. కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని ఆ ముక్కలకు మొత్తం ఈ మసాలా పట్టేలాగా మంచిగా కలుపుకోండి. ముక్కలకు మంచిగా మసాలా పట్టాలండి. ఆ విధంగా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ కావాలండి. మంచిగా వేడైన తర్వాతనే మనం వేసుకోవాలి. బాగా వేడి కావాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. హైలో గోలించుకోకూడదండి, మీడియంలో పెట్టే వేపుకోవాలి. మీడియంలో పెట్టి వేపుకోవడం వల్ల లోపల మంచిగా ఉడుకుతుంది. మనం హైలో పెడితే పైన మాడతాయి, లోపల ఉడకాయండి. అందుకే మీడియంలో పెట్టి మంచిగా వేపుకోవాలి. ఈవెన్గా అప్పుడు వేగుతాయి, లోపల మంచిగా ఉడుకుతాయి, క్రిస్పీగా అవుతాయి. ఇలా మీడియంలో పెట్టి పకోడీలాగా వేసుకున్నాను. వెంటనే కలపకూడదండి. వెంటనే కలుపు కలిపితే కూడా విడిపోతాయి. కొంచెం వేగాక రెండు సైడ్ల మంచిగా వేపుకోవాలండి.
చూడండి, మంచిగా వేగాయి కదా. టర్న్ చేసుకుందాం. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. క్రిస్పీ అయ్యేంత వరకు మనం మంచిగా వేపుకోవాలండి. రెండు సైడ్ల మంచిగా వేపుకోండి. ఈ విధంగా రెండు సైడ్ల వేపుకున్న తర్వాత తీసేయాలి. ఇప్పుడు మనము అదే ఆయిల్లో మళ్ళీ వేసుకుందాం మిగిలిన పిండి మొత్తము. మిగిలిన అన్నీ ఈ విధంగా వేసుకొని మంచిగా వేపుకోవాలి. రెండు సైడ్లు రెండు సైడ్లు మంచిగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇలా మంచిగా వేగాలండి. నేను ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వేసుకోలేదు ఇందులో. హెల్తీగా మనం ఇంట్లోనే మంచిగా గోబీ రైస్ తయారు చేసుకోవచ్చండి. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట మనం తిన్నలాగానే ఉంటుంది టేస్ట్ మాత్రం. చూడండి, అన్నీ ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మంచిగా వేగాయి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను అంతే. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ కావాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా మరీ చిన్నగా ఏం కాదండి, మీడియంగా కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ వెల్లుల్లి మంచిగా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ మంచిగా వేగేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు మరీ చిన్నగా కట్ చేయని అవసరం లేదండి, మీడియంగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి నేను మిరియాల పొడి వేసాను, సారీ ఉప్పు వేసానండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మనము కాలీఫ్లవర్కి వేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నంకు కావాల్సిన ఉప్పు వేసుకోండి. అన్నంలో మీరు కనుక ఉప్పు వేసి ఉడికించుకుంటే ఇక్కడ ఉప్పు వేయవలసిన అవసరం లేదండి. కానీ నేను అన్నంలో ఉప్పు వేయలే కాబట్టి ఇక్కడ ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకుంటున్నాను.
అన్నం వేసుకున్న తర్వాత సోయా సాస్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకున్నాను. కొంచెం అంటే కొంచెం కారం వేసుకున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలపండి. బాగా అంటే ప్రతి మెతుకు వేడయ్యేలాగా బాగా కలపండి. ఫాస్ట్గా బాగా కలపాలండి, మంచిగా కలపాలి. అన్నం పూర్తిగా వేడి కావాలండి, అంత బాగా కలపాలి. ప్రతి మెతుకు విడివిడిగా మంచిగా వేడి కావాలండి, అంత బాగా కలపాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఇలా వేడివేడిగా వండుకొని తినొచ్చు. మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లి పా అది ఉల్లి పొరక అంటారు కదా, ఉల్లి పొరక వేసాను. ఇందాక మనము పకోడీలాగా వేసుకున్నాం కదా, కాలీఫ్లవర్ ముక్కలు వేసేసాను. వెనిగర్ కూడా వేసానండి. వెనిగరు, ఉల్లి పొరక, కాలీఫ్లవరు ముక్కలు మనం వేపుకొని పెట్టుకున్నాం కదా, అన్నీ వేసి ఈ విధంగా కలుపుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా గోబీ రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. Please support me. Thank you for watching.